ఈరోజు వాక్య సందేశము the best fathers of the Bible. పరిశుద్ధమైన bible గ్రంథంలో కొందరు తండ్రులు ఏ విధంగా తమ బాధ్యతలను చాలా అద్భుతంగా నిర్వర్తించి ప్రభునామానికి మహిమ తీసుకొచ్చారో మనం చూద్దాం. యిర్మీయా గ్రంథం 35వ అధ్యాయము 1 నుండి 11 వచనాల్లో మీరు చూసిన, యిర్మీయా 35వ అధ్యాయము 12 నుండి 14 వచనాలు మీరు చదివినా ఇక్కడ రేఖబైట్స్ గురించి రాయబడి ఉంటుంది. రేకాబు యొక్క కుమారుడే యెహోనాదాబు అని. యెహోనాదాబు అనేటువంటి ఇతను మరి తన పిల్లలందరికీ కూడా దేవుని యొక్క మార్గంలో నడవాలని, భక్తిలో ఉండాలని, దేవుని యొక్క దేవాలయ పరిచర్యలో ఉండాలని బోధించటమే కాకుండా దేవుని దృష్టికి అసహ్యమైన వాటిని, అయోగ్యమైన వాటికి దూరంగా ఉండమని ఒక కట్టడ వారికి నియమించాడు. వారు ఎటువంటి అపవిత్రమైన పానీయాలని ముట్టకూడదని, మత్తు పానీయాలు వారు సేవించకూడదని కట్టడ వారికి నియమించాడు. మరికొన్ని విషయాలు కూడా వారికి బోధించడం జరిగింది. ఆ కట్టడిని వారు ఏమాత్రము విడవకుండా ఆ పినతండ్రి పెట్టినటువంటి ఆ క్రమాన్ని రేకాబీయులు అని పిలువబడే వారందరూ కూడా పాటిస్తూ ఆ క్రమాన్ని అనుసరిస్తూ వచ్చారు. ఈ విషయాన్ని దైవజనుడైనటువంటి యిర్మీయాతో దేవాది దేవుడు మాట్లాడుతూ, రేకాబీయులు తన తండ్రి నియమించినటువంటి ఆ నియమాన్ని పాటిస్తూ ఈ రోజు వరకు కూడా మత్తు పానీయాలు సేవించకుండా ఉన్నారు. ఒకసారి నువ్వు వారి దగ్గరికి మత్తు పానీయం తీసుకుని వెళ్ళి సేవించమని నువ్వు అడుగు, దైవజనుడైన నువ్వు వెళ్ళి అడిగినా వారు సేవించరు అన్నప్పుడు ఆ విధంగానే వారికి పరీక్ష పెట్టడం జరుగుతుంది. రేకాబు వంశీయులందరినీ వారిని దేవాలయము దగ్గరికి తీసుకొచ్చి మత్తు పానీయం వారి దగ్గరికి తీసుకొచ్చి మీకు ఉచితంగా ఇస్తున్నాం, ఇది చాలా ప్రత్యేకమైంది, దీన్ని సేవించండి అని చెప్పినప్పుడు వారు చెప్పిన మాట, మా పితరులకి మేము ప్రమాణం చేశాం, మా తండ్రి ఏదైతే చెప్పాడో, దేన్నైతే ముట్టకూడదని చెప్పాడో అది మేము ఈ రోజుకి ముట్టట్లేదు. మేమే కాదు, మా పిల్లలు పిల్లలు కూడా ఎవరూ కూడా ఆ పానీయాన్ని ముట్టట్లేదు. మీరు మాకు ఉచితంగా ఇచ్చినా, లేదంటే అది ఎంతో రుచికరంగా ఉందని ఇచ్చినా, అది ఎంతో విలువైంది మీకు ఫ్రీగా ఇస్తున్నామని చెప్పినా, మేము మా తండ్రికి ఇచ్చిన మాటను మేము జవ దాటము, మేము ఆ విధంగానే జీవిస్తాం, కానీ మా దేహాలను మేము అపవిత్రపరచుకోమని చెప్పారు. ఆ విధంగా రేకాబు వంశీయులు తన తండ్రి చెప్పినటువంటి నియమమును జవదాటకుండా వాళ్ళు అనుసరించినందుకు దేవుని యొక్క కనికరము వారిపైకి దిగి వచ్చినట్లుగా యిర్మీయా 35వ అధ్యాయము 18 నుండి 19 వచనాలు చదువుదాం. మరియు యిర్మీయా రేకాబీయులను చూచి ఇట్లనెను, ఇజ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతి యనగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మీ తండ్రి అయిన యెహోనాదాబు ఆజ్ఞకు విధేయులై అతని విధులన్నిటినీ గైకొని అతడు మీకు ఆజ్ఞాపించిన సమస్తమును అనుసరించుచున్నారు. కాబట్టి ఇజ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియునగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా సన్నిధిలో నిలుచుటకు రేకాబు కుమారుడైన యెహోనాదాబునకు సంతతివాడు ఎన్నడూ ఉండక మానడు. ఇక్కడ తండ్రి మాట విన్నటువంటి అతని వంశపు వారికి దేవుడు తోడై ఉంటాను అని వాగ్దానం ఇచ్చాడు. ఈ రోజున నీ తండ్రి మాట, నువ్వు తల్లి మాటని మంచి మాటలు వారు చెప్పినప్పుడు, ప్రయోజనకరమైన మాటలు వారు చెప్పినప్పుడు, నీకు తెలియని వాటిని నీకు తెలియజేస్తూ హితబోధ నీకు చేసినప్పుడు నువ్వు వారి మాటను విని తీరాలి. అది నీ జీవితానికి గ్రేట్ బ్లెస్సింగ్గా ఉంటుంది, ఆశీర్వాదకరం, గొప్ప దీవెనగా ఉంటుంది. అలా కాకుండా వారి మాటను పెడచెవిని పట్టి నీ మూర్ఖత్వంతో, నీ మూఢత్వంతో నువ్వు అనుకున్నదే జరగాలి, నువ్వు ఆశించిందే పొందాలి, నువ్వు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్ళాలి, నువ్వు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వారు ఇవ్వాలి, ఇవ్వకపోతే ప్రాణాలు తీసుకుంటా ప్రాణాలు తీస్తా అనేటువంటి దౌర్భాగ్య స్థితి ఏ పిల్లాడిలో అయినా పిల్లలో అయినా ఉంటే అది నీ యొక్క వినాశనానికే కారణమని వాక్యం సెలవిస్తుంది. తల్లిదండ్రుల్ని బాధపరిచి సుఖపడిన వారు ఎవరూ లేరు. తల్లిదండ్రులను దుఃఖపరిస్తే కారు చీకట్లో వారి దీపం ఆరిపోతుందని వాక్యంలో మనం చూస్తున్నాం. ఈ రోజున తల్లిదండ్రులు కూడా కొన్ని మంచి నియమ నిబంధనలు పిల్లలకు మీరు పెట్టారా? వారు ఉదయకాలం ఎన్ని గంటలకు లేవాలి, వారు ఎన్ని గంటలు చదువుకోవాలి, వారు ఆదివారం సంఘానికి రావాలి, వారు రాత్రి ఇంత సమయం తర్వాత బయట ఉండకూడదు, లోపల ఇంట్లోనే ఉండాలి, బ్యాడ్ ఫ్రెండ్షిప్లోకి వెళ్ళకూడదు, వారికి కీడు ఏదో మేలేదో వారికి వివరించి చిన్న వయసులోనే యవన ఆకర్షణలకి వ్యర్థమైనటువంటి ఫ్రెండ్షిప్ వైపు ప్రలోభపడకూడదు అనేటువంటి హితబోధ నీ పిల్లలకు నువ్వు చేసే తల్లిగా తండ్రిగా ఉండాలనేది దేవుని ఉద్దేశం. ఉపదేశం లేకపోతే ప్రజలు కట్టడి విడి నడుస్తారు. దైవజనమ, నా అబ్బాయికి అన్నీ తెలుసు, నా భార్యకి అన్నీ తెలుసు, నా భర్తకు అన్నీ తెలుసు అని అనుకోవటం నీ మూర్ఖత్వం అవుతుంది. దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానంతో మాట్లాడాలి. యెహోనాదాబు తన పిల్లల వారందరికీ కొన్ని బోధించాడు, కొన్ని ఉపదేశించాడు, కొన్ని కట్టడలు, కొన్ని నియమాలు పెట్టాడు. అవి మంచివి, అవి శ్రేష్టమైనవి. అతని పిల్లలు కూడా, అతని సంతానం కూడా ఆ మాటకు లోబడి మా తండ్రి పెట్టిన నియమాన్ని మేము ధిక్కరించము, మా తండ్రి మాటను మేము జవదాటము అన్నారు. 18వ వచనం, మరియు యిర్మీయా రేకాబీలను చూచి ఇట్లనెను, ఇజ్రాయేలు దేవుణ్ణు సైన్యములకు అధిపతియునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీరు మీ తండ్రి అయిన యెహోనాదాబు ఆజ్ఞకు విధేయులై అతని విధులన్నిటినీ గైకొని అతడు మీకు ఆజ్ఞాపించిన సమస్తమును అనుసరించుచున్నారు. పిల్లలు కూడా జ్ఞాపకం ఉంచుకోవాలి, ఆజ్ఞలన్నిటినీ విధులన్నిటినీ పిల్లలు అనుసరించినట్లుగా ఉన్నది. ఈ రోజున పరలోకపు తండ్రి బిడ్డలుగా సంఘం ఆయన విధులన్నిటినీ, ఆయన ఆజ్ఞలన్నిటినీ తప్పక అనుసరించాలి. అదే నీకు దీవెన దైవజనమ, అదే నీకు ఆశీర్వాదం. నువ్వు ఎన్ని వందల ప్రసంగాలన్నా, ఎంతమంది అభిషక్తులు నీ ముందు నిలబడి వాక్యోపదేశం చేసినా, దేవుడే దిగివచ్చి నీతో మాట్లాడినా, లోబడే హృదయం నీకు లేకపోతే నీ జీవితంలో చిన్న దీవెన కూడా నువ్వు పొందలేవు. దేవుడు నీకు కనబడకపోయినా, కనబడే దైవజనుడే నీతో మాట్లాడుతున్నా, దేవుని కోసం హృదయం కలిగి లోబడే మనస్సు ఉంటే గొప్ప దీవెనలు నువ్వు చూడబోతున్నావు. అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో నువ్వు పొందగలుగుతావు. ఇక్కడ పిల్లలు తన తండ్రి చెప్పిన మాటలకి తూచా తప్పకుండా వారు పాటించారంట.
అది దేవాతి దేవునికి ఎంతో ఇష్టమైంది. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, ఇట్టి రీతిగా తండ్రి బోధించటం వలన, బోధించిన మాటకు పిల్లలు లోబడి ఉండటం వలన నేను ఒక వరము వారికి ఇస్తున్నాను. వారు బ్రతుకు కాలం అంతట్లో కూడా నా సన్నిధిలో ఉండే భాగ్యము నేను ఇస్తున్నాను అన్నాడు. రేకాబీలకు దేవుడిచ్చిన భాగ్యం ఇదే. నా సన్నిధి ఎప్పుడూ మీకు తోడుగా ఉంటుంది, మీరు ఎప్పుడూ నా సన్నిధిలో ఉండేటువంటి ఆ కృప నీకు ఇస్తానంటున్నాడు. రెండవదిగా దైవజనమా, మాదిరికైన తండ్రి గురించి చెప్పాలంటే యోబు గురించి మనం చెప్పుకోవచ్చు. ఆయన తన పిల్లల విషయంలో జోక్యం కలిగి ఉండటమే కాకుండా వారి ఆత్మీయ ఎదుగుదలకు తోడ్పడ్డాడు అని చెప్పొచ్చు. కొంతమంది పేరెంట్స్ పిల్లల విషయంలో జోక్యం చేసుకోరు. ఫాదర్ అంటే ఒక స్టాట్యూ లాగా ఉంటారు, ఒక గౌరవానికి ప్రతిబింబంలాగా ఉంటారు తప్ప నాన్న అలా చెప్పాడు, నాన్న ఇలా చెప్పాడు, నువ్వు ఇలా చెయ్యి అని అమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ వీళ్ళిద్దరికీ మధ్యలో పోస్ట్ మ్యాన్ లాగా పనిచేస్తూ ఉంటుంది. నాన్న డైరెక్ట్గా వచ్చి పిల్లలతో మాట్లాడాలి కదా, నాన్న డైరెక్ట్గా వాళ్ళతో పాటు కూర్చొని ముచ్చటించాలి కదా, నాన్న డైరెక్ట్గా అన్ని విషయాలు వారితో చర్చించాలి కదా. కొంతమంది తండ్రులు టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు, వాళ్ళు పెరుగుతున్నారు కదా, మేము పెరగలేదా, మా అమ్మ మా నాన్న ఏదో చెప్తేనే మేము పెరిగి పెద్దోళ్ళం అయ్యామేంటి, వాళ్ళు అన్నీ చెప్తేనే మేము ఇలా ఉన్నామా, వాళ్ళకి ఏంటి చెప్పేది, వయసు తగినట్లుగా వాళ్ళు పెరుగుతారులే అని కొంత నిర్లిప్తంగా నిర్లక్ష్యంగా వదిలేసి సంపాదనలో పడతారు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, వాళ్ళకి చదివించాలి, వాళ్ళ కాలేజ్ స్టడీస్ అయిపోయిన తర్వాత సీట్ రావాలి, ఇంకెక్కడికో పంపించాలని ఈ యొక్క సంపాదనలో యాతనలో పడి పిల్లలతో సంభాషించే సమయాన్ని, సాన్నిహిత్యాన్ని ఎంతోమంది కోల్పోతున్నారు. ఇది పెను ప్రమాదం దైవజనమ, అది సరైంది కాదు. యోబు న్యాయవంతుడు, నీతివంతుడు, యథార్థవంతుడు. ఆయన ఊరు వారందరికీ తీర్పు తీర్చేటువంటి ఒక న్యాయాధిపతిగా కూడా ఉన్నాడు. Very busy person. ఒక విధంగా వ్యవసాయస్తుడిగా ఉన్నాడు, మరొక విధంగా బిజినెస్ మ్యాన్గా ఉన్నాడు, మరొక విధంగా ఊరిలో పెద్దగా ఉన్నాడు. ఇన్ని కార్యక్రమాలు నిర్వర్తిస్తూ తన తండ్రి అయిన దేవునితో కూడా మంచి సత్సంబంధం కలిగి ఉంటాడు యోబు. యోబు ఇంత బిజీ పర్సన్ అయినప్పటికీ కూడా తన పిల్లల విషయాల్లో జోక్యం చేసుకొని వారితో మాట్లాడేవారు. అన్నదమ్ముల మధ్యలో, అక్కచెల్లెల మధ్యలో చిన్న చిన్న గొడవలు, పొరపక్షాలు వచ్చేవి. వాటిని తీసివేసి వారితో మాట్లాడి ఎప్పటికప్పుడు తన బిడ్డల్ని ఐక్యపరచడంలో తండ్రిగా తన పాత్ర తను పోషించాడు. విభేదాలు రాకుండా వారిని దేవుని యొక్క జ్ఞానంతో, వివేకంతో వారిని నడిపించగలిగాడు. వారందరూ పెళ్ళిళ్ళు అయినప్పటికీ కూడా ఐక్యమత్యంతో బ్రతికే విధంగా ఆయన ఒక మంచి ప్రేరేపణగాను, ఒక మంచి మాదిరిని, ఒక మంచి పునాదిని తన బిడ్డలకు వేయగలిగాడు. దానితో పాటుగా వారి ఆత్మీయ ఎదుగుదల కొరకు ఒక మంచి భక్తి కలిగిన తండ్రిగా ఆయన అందించిన సహకారం ఎంతో శక్తివంతమైంది, ప్రయోజనకరమైంది అని చెప్పొచ్చు. యోబు గ్రంథం 1వ అధ్యాయము 4 నుండి 5 వచనాలు. అతని కుమారులందరూ వంతులు చొప్పున అనుదినము ఒకరికొకరు తమ తమ ఇండ్లలో విందు చేయనై కూడునప్పుడు తమ ముగ్గురు అక్క చెల్లెండ్రు తమతో కలిసి అన్నపానములు పుచ్చుకొనవలనని వారిని పిలిపించుచు వచ్చిరి. 5వ వచనం. వారి వారి విందు దినములు పూర్తి కాగా యోబు తన కుమారులు పాపము చేసి తమ హృదయముల్లో దేవుని దూషించరేమో అని వారిని పిలువనంపించి వారిని పవిత్రపరచి అరుణోదయమున లేచి వారిలో ఒక్కొక్కరి నిమిత్తమే దహన బలి నర్పించుచు వచ్చెను. యోబు నిత్యము అలాగున చేయుచుండెను. ఈ రెండు మాటలు చాలా అద్భుతమైన మాటలు. ఒకటి, కుటుంబాన్ని నడిపించట్లో ఒక తండ్రిగా ఆయన ఏబుల్ పర్సన్గా ఉన్నాడు. రెండవదిగా స్పిరిచువాలిటీ, ఆత్మీయంగా తన కుటుంబాన్ని కట్టడంలో గొప్ప మాదిరికరమైన తండ్రిగా మనం చూడగలుగుతున్నాం. తమ పిల్లలు ఏమైనా వారి హృదయములో ఏమైనా అపవిత్రత, లోక పాపములు వారిలోకి వచ్చున్నాయేమో, దేవుని వాక్యమునకు దేవుడు నిషేధించిన వారు ఆకర్షింపబడుతున్నారేమో, దేవుడు వద్దు అన్నవి వారు చేయటానికి ప్రేరేపించబడుతున్నామేమో, మిశ్రిత జనాంగం మధ్యలో వారి యొక్క ఆచారాలు వీరు ఆకర్షితులవుతున్నారేమో, వారి వైపు దేవుని వాక్యములో లేని పద్ధతులు పుణికి పొచ్చుకుంటున్నారేమో అనేటువంటి అనుమానంతో వారిని పవిత్రపరచడానికి పిలిచి అరుణోదయంనే లేచి ఒక్కొక్కరి నిమిత్తమే బలులు అర్పించాడంట. నిత్యము ఇలా చేస్తూ వచ్చాడు. యేసు ప్రభు వారు సిలువను మోసుకొని వెళ్తూ ఉన్నప్పుడు అనేక మంది స్త్రీలు అక్కడ ఏడుస్తూ ఉంటే యేసయ్య ఒక మాట చెప్పాడు, మీరు నా గురించి ఏడవద్దు, మీ కొరకు మీ పిల్లల కోసం ఏడవండి అన్నారు. అరుణోదయమునే ఇంకా చీకటి ఉండగానే యోబు లేచి ఒక్కొక్క బిడ్డ కొరకే ఆయన ప్రార్థన చేస్తూ వారి నిమిత్తమే దహన బలులు అర్పించాడు. ఈ రోజున ప్రార్థన బలియాగము, స్తుతి బలి నీ తండ్రి సన్నిధిలో నువ్వు అర్పించినట్లయితే నీ ఇంటికి దేవుని యొక్క కాపుదల, నీ బిడ్డలకి దేవుని యొక్క కాపుదల. కాపుదల అంటే నువ్వు ఇల్లు ఇవ్వచ్చు, కారు ఇవ్వచ్చు, మంచి కాలేజీలో చదివించవచ్చు, కానీ కాపుదల ఉండాల్సింది పంచేంద్రియాలకి. ఈ పంచేంద్రియాలు మతి తప్పి ప్రవర్తిస్తాయి. ప్రాకారం లేని పురమెంతో హృదయాన్ని అదుపులో పెట్టుకొని లేని వాడి జీవితం కూడా అంతే అని రాయబడి ఉంది. కంచె లేని పొలంలోనికి అనేక జంతువులు వచ్చి పండిన పొలాన్ని ఎలా పాడు చేస్తాయో, హృదయాన్ని కాపాడుకోలేనటువంటి వ్యక్తి ప్రాకారం లేని పురములాగా ఉంటాడు. అతని జీవితాన్ని సునాయాసంగా లోకం ఆకర్షిస్తుంది, పాపం ఆకర్షిస్తుంది, చీకటి శక్తులు ఆవరించడానికి అవకాశం ఉంటాయి. పంచేంద్రియాల్ని దేవునికి అప్పగించే విధంగా మన బిడ్డల కోసం మనం కన్నీరు కార్చి ప్రార్థన చేసినప్పుడు చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు, చెడు వినొద్దు, చెడుని తాకొద్దని దేవుడు వారితో మాట్లాడతాడు. ప్రతిరోజు నీ బిడ్డల కోసం నీళ్ల వలె నీ హృదయాన్ని కృమ్మరించి విజ్ఞాపన చేస్తున్నప్పుడు ఆశ్చర్యకరమైన కార్యాలు చూడగలుగుతావు. సూసన్నా వెస్లీ, చార్లెస్ వెస్లీ వీళ్ళ యొక్క తల్లి గారు 9 మంది సంతానం, 9 మంది బిడ్డల కొరకు కొన్ని గంటల సమయాన్ని కేటాయించి ఆమె ప్రతిరోజు ప్రార్థన చేయటం వలన ఆమె కన్న బిడ్డలందరూ గొప్ప ప్రయోజకులయ్యారు. దేవుని చేతిలో బలమైన బాణముల్లాగా వాడబడ్డారు. ఉజ్జీవకర్తలుగా దేవుడు వారిని సమాజానికి మేలుకరమైన వ్యక్తులుగా దేవాతి దేవుడు నిలబెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అదే రీతిగా యోబు తన పిల్లల విషయంలో తీసుకున్న నిర్ణయాన్ని చూసిన దేవుడు వారిని అత్యధికంగా దీవించి ఆస్వాదించాడు. మూడవదిగా మరొక మాదిరికరమైన తండ్రిని నేను మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. అతనే దేవుని దాసుడైన అబ్రహాం అని చెప్పొచ్చు. ఆయన తన పిల్లలకి దేవుని యొక్క వాక్యాలు గైకొనే విధంగా ప్రేరేపించిన ఒక మంచి తండ్రి అబ్రహాం అని చెప్పొచ్చు. ఆది కాండము 18వ అధ్యాయము 17 నుండి 19 వచనాలు. అప్పుడు యెహోవా, నేను చేయబోవు కార్యము అబ్రహామునకు దాచెదనా? అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనముగును, అతని మూలముగా భూమిలోని సమస్త జనములను ఆశీర్వదింపబడుదురు. ఎట్లనగా యెహోవా అబ్రహామును గూర్చి చెప్పినది అతనికి కలుగుజేయనట్లు తన తరువాత తన పిల్లలను తన ఇంటివారును నీతి న్యాయములు జరిగించుచు యెహోవా మార్గమును గైకొనుటకు అతడు వారికి ఆజ్ఞాపించినట్లు నేను అతనిని ఎరిగి ఉన్నాను. ఏమని ఎరిగి ఉన్నాడంటే దేవుడు తన తరువాత తన పిల్లలను, తన ఇంటి వారిని నీతి న్యాయములు కలిగిన వారిగా వారి జీవితాలని కట్టగలడంట. నీతి న్యాయములతో నడిపిస్తాడు. పిల్లలు ఏదైనా దొంగతనం చేసి వస్తే ప్రోత్సహించడు, అబద్ధం ఆడితే ప్రోత్సహించడు, పొరుగు వాని సొమ్ము తీసుకుంటే అబ్రహాం ప్రోత్సహించే ఆయన కాదు, భక్తిహీనత వైపు వెళ్తే ప్రోత్సహించే తండ్రి కాదు ఈయన. ఆయన ఎంత సౌమ్యుడిగా ఉన్నాడో ప్రాముఖ్యమైన విషయాలు అంత బలమైన నిర్ణయాలు తీసుకుని ఆ జ్ఞానం కూడా అబ్రహాం కలిగి ఉన్నాడు. దేవుడు రమ్మన్నప్పుడు వచ్చాడు. ఆయన సమర్పణ ఎంత బలమైందంటే మళ్ళీ తిరిగి వెనక్కి చూడలేదు, ముందుకే సాగిపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని మార్గములు గైకునే విధంగా తన పిల్లల్ని ఆయన పెంచుతాడు అని నాకు తెలుసు అంటున్నాడు దేవుడు. ఎంత అద్భుతమైన సాక్ష్యం అబ్రహాం గురించి దేవుడు మాట్లాడాడు. అబ్రహాము తన పుట్టే పిల్లల్ని, తన ఇంటి వారిని నీతి న్యాయములతో భక్తిలో పెంచుకుంటాడని ఎరిగిన దేవుడు ఇస్సాకును దీవించాడు. ఇస్సాకును ఎంత అద్భుతంగా దేవాతి దేవుడు దీవించాడంటే ఇస్సాకుతో దేవుడు వెళ్ళాడు అంతే. వాగ్వివాదాలు అన్ని జనుల మధ్యలో ఎన్నో వాదనలు ఉన్నప్పటికీ ప్రభు అతని తోడుగా ఉన్నాడు. అతను బహుగా విస్తరించి ఫలించడు చూసిన అన్ని జనులు అన్నారంట, నీ తండ్రి దేవుడు నీకు తోడై ఉన్నాడయ్యా, నువ్వు రోజు రోజుకి కూడా బహుగా దీవించబడుతున్నావు, బహుగా ఆశీర్వదించబడుతున్నావు. ఇది మానవ వలన జరిగే పని కాదు, ఇది శక్తి వలన జరిగే పని కాదు, నీ దేవుడు తోడుగా ఉండటం వలన నువ్వు బహుగా ఫలిస్తున్నావు. ఇస్సాకు, నువ్వు నమ్మిన దేవుడు నీతో ఉన్నాడని భయపడిపోయారంట జనాంగం అంతా అక్కడ ఉన్నవాళ్ళు. అంటే అబ్రహాము తన బిడ్డని భక్తిలో పెంచడం వలన ఆ బిడ్డకు కూడా తోడుగా ఉన్నాడు. తండ్రిని దీవించాడు, బిడ్డని దీవించినట్లుగా మనం చూస్తున్నాం. ఒకవేళ అబ్రహాము వలె నువ్వు కూడా నీతి న్యాయములతో, యోబు వలె నువ్వు కూడా నీతి న్యాయములతో భక్తి మార్గంలో నీ బిడ్డల్ని పెంచే తండ్రిగా ఉంటే శభాష్ అంటాడు ఈరోజు దేవుడు. అటువంటి తండ్రుల్ని దేవుడు అభినందిస్తాడు. రేకాబు వంశాన్ని దేవుడు దీవించాడు. మీ తండ్రి చెప్పిన మాటని మీరు విన్నారు, నా సన్నిధిలో మీరు ఉంటారన్నాడు. అలానే నా తండ్రి గారిని కూడా నేను జ్ఞాపకం చేసుకోవటంలో అతిశయం ఏది లేదనుకుంటున్నాను. నన్ను ఆ విధంగా పెంచారు. ఈరోజు నేనేమై ఉన్నానో అది నా తండ్రి యొక్క కన్నీటి ప్రార్థన ఫలమే అని చెప్పక తప్పదు. నా చిన్న వయసులో నా తండ్రి నాకు బోధించింది అది, దేవుని కార్యాలు విలువైనవి అని ఆ విలువలను నాలో పెంచారు. దేవుని ప్రేమించాలి అనేది తత్వాన్ని నాకు నేర్పించారు. ఆ తర్వాత బీదలకి దీనులకి చెయ్యి చాపి ఇవ్వాలి అనేది ఆయన నేర్పించారు. శత్రువులను కూడా క్షమించాలని నేర్పించారు. కుల మత జాతి ఇవన్నీ కూడా మనుషులు సృష్టించుకున్నవి, దేవుడు సృష్టించిన మానవులందరూ ఒక్కటే అని ఆయన నాకు బోధించారు. ఆ విధంగా నాన్న ఎక్కడికి వెళ్ళినా అడ్జస్ట్ అవ్వాలని నేర్పించారు. ఏ స్థితిలో ఉండటమైనా నేర్చుకోవాలని నేర్పించారు. ఎవరు ఏది పెట్టినా తినాలని నేర్పించారు.
ధనము, ఘనత, పేరు, ఖ్యాతి అనేది ఎన్నడూ ఆయన నాకు బోధించలా. నీకు చేతికొచ్చిన దానిలో యథార్థంగా ఉండు, భక్తిగా ఉండు, నీ జీవితాన్ని దేవుని సమర్పించు, ప్రభువు నీకు తోడై ఉంటాడని చెప్పారు. ఆయన చెప్పింది తూచా తప్పకుండా చేయటం ప్రారంభించాను. దేవుడు దీవించాడు. నా తండ్రి ఎప్పుడూ కూడా దేవుని యొక్క కార్యానికి అధికమైన ప్రాధాన్యత ఇచ్చారు. ఈరోజున ఎంతోమంది నేను వెళ్ళి కలుస్తూ ఉంటే వాళ్ళు ప్రతి ఒక్కరూ నాన్న చెప్పిన మాటలు విని రక్షణలోకి వచ్చి బాప్టిజం తీసుకుని వారు కుటుంబాలుగా దేవుని మార్గంలో నడుస్తున్నవారు. ఎంతగా ఆయన దేవుని ప్రేమించారో, ఆ ప్రేమ మాలో కూడా పోయటానికి ఆయన ఎంతగా ప్రయాసపడ్డారో. ఏ రోజు బెత్తం పట్టుకుని కొట్టింది లేదు, గద్దించింది లేదు. ప్రేమతోనే ఉగ్గుపాలు పట్టినట్లుగా భక్తిని నేర్పించారు. దేవుని స్తోత్రం కలుగునుగాక. అది ఆ ప్రయాస వ్యర్థంగా పోలేదు. దానికి సజీవ సాక్షిగా నేను ఇక్కడ దేవుని దాసురాలుగా నిలబడి ఉన్నాను. దైవజనమా, దేవుడు నమ్మదగిన వాడు. తల్లిదండ్రుల యొక్క ప్రార్థనల్ని దేవుడు అయోగ్యముగా పోనివ్వడు, అవి యోగ్యముగానే ఉంచి దీవిస్తాడు. ఒకవేళ నీవు ఈ రోజున నీ స్థితిలో నువ్వు గమనిస్తే నీ బిడ్డలు అయోగ్యంగానే ఉన్నారేమో, అజాగ్రత్తగానే ఉన్నారేమో, వారు ఆదరణ లేకుండానే ఉన్నారేమో, వారు ఇంకా జీవితాల్లో స్థిరపరచబడకుండానే ఉన్నారేమో, లేదా వారి జీవితాల్లో రక్షణ లేకుండానే ఉన్నారేమో, అయినా దిగులు పడొద్దు. నువ్వు నోటితో ప్రార్థన చేసేదే నిజమన్నబ్బు, అదే నీ కళ్ళతో నువ్వు చూడబోతున్నావు కొంతకాలం తరువాత. ఎఫెసీ 6వ అధ్యాయం 4వ వచనంలో వాక్యం ఈ విధంగా రాయబడి ఉంటుంది. తండ్రులారా, మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచమంటున్నాడు. వాళ్ళకి మంచి నేర్పించడం అంటే కొట్టడమే అనుకుంటారు చాలామంది. అది సరైంది కాదు దైవజనమా. తండ్రులైన వారు మీ పిల్లలకు కోపము రేపక ప్రభు యొక్క శిక్షలోను బోధలోను వారిని పెంచాలి, పెంచుడి. సామెతలు 22వ అధ్యాయము 6వ వచనంలో, బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అని కూడా మనం చూస్తున్నాం. నీ యొక్క విశ్వాసాన్ని నీ తరాల్లోనికి నువ్వు పంపించాలి, నీ చుట్టూ ఉన్న వారిలో పంపించాలి, నీ పిల్లల్లోనికి పంపించాలి. నీ భక్తిని నువ్వు నీతోనే సమాధి చేయకూడదు, కానీ అది పిల్ల పిల్లల తరాలకి, ఈ సువార్త దీపాన్ని అన్ని తరాలకి కూడా మనం అందించినప్పుడు దేవుని కొరకు ఒక యోగ్యమైన జనాంగాన్ని మనం మన తండ్రి కొరకు సిద్ధపరచగలుగుతాం. అటువంటి జనాంగాన్ని తీసుకుని వెళ్ళటానికే యేసు ప్రభు రెండవ రాకడ రాబోతుంది దైవజనమా. ఈ రోజున ఒక భక్తి కలిగినటువంటి తండ్రి తన జీవితంలో ఎన్నో మేలైనటువంటి కార్యాలని తన పిల్లలకు అందించగలుగుతాడు. మనం కూడా గుడ్ పేరెంట్స్గా ఉండాలి. How to be a good father. ఒకటి, make time for your family. నీ కుటుంబం కోసం సమయాన్ని కేటాయించు. ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయము 6-7 వచనాలు అదే తెలియజేస్తుంది. నువ్వు నీ ఇంటితో కొంత సమయాన్ని గడిపి నీ ఇంటి వారి భక్తి కార్యాలు ఎలా ఉన్నాయని విశ్లేషించుకోవాల్సిన బాధ్యత ఒక మంచి తండ్రి కలిగి ఉండాలి. రెండవదిగా, good fathers are good communicators. ఎప్పుడూ కూడా కమ్యూనికేషన్ అనేది నువ్వు కలిగి ఉండాలి. గ్యాప్ రాకూడదు నీకు పిల్లలకి మధ్యలో. వాళ్ళు అలా ఉండాలి ఇలా ఉండాలి నువ్వు మనసులో అనుకుంటే సరిపోదు. నువ్వు మనసులో అనుకున్నది ఏదో అది నీ పిల్లలతో కమ్యూనికేట్ చేయగలిగిన సామర్థ్యము, సంభాషించగలిగిన సామర్థ్యం కలిగి ఉండాలని యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 19వ వచనంలో ఉంటుంది. ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలను అంటుంది. ఏదైనా పిల్లలు చెప్తుంటారే, చదువుకోరు, నేను అలసిపోయి వచ్చాను, అమ్మ నీకు అన్నం పెడుతుంది, పడుకో, వెళ్ళి ఆడుకో ఆడుకో.
సమయం వారికి ఇవ్వలేనంత స్థితి ఉండకూడదు. ఒక దేశపు రాజు అన్నాడంట, నా టైం అంతా ఈరోజు వేస్ట్ అయిపోయింది, నా కొడుకుతో ఒక గంట సమయం గడపడం వలన అని పెట్టుకున్నాడంట. అది వేస్ట్ ఆఫ్ టైం ఎలా అవుతుంది? నువ్వు రాజువి, నీ బిడ్డ కూడా రాజు అవ్వాలంటే నీలో ఉన్న స్కిల్స్, నీలో ఉన్న తలాంతులు, నీకున్న సామర్థ్యం గురించి బిడ్డతో మాట్లాడాలి కదా. టైం వేస్ట్ అయిపోయిందని రాసుకున్నాడంట డైరీలో. అది ఎంత భయంకరమైన పరిస్థితి. ఇక్కడ దైవవాక్యం ఏం సెలవిస్తుంది? ప్రతి మనుష్యుడు వినుటకు ఎలా ఉండాలి? వేగిరపడాలి, వినాలి. చిన్నపిల్లలు ఏం చెప్తున్నారో వినాలి. పిల్లలు వేల మాటలు మాట్లాడతారు, వాళ్ళకి ఎన్నో ప్రశ్నలు ఉంటాయి వారి మనసుల్లో, యవన జీవితాలు ఎన్నో ప్రశ్నలు ఉంటాయి. అవి అమ్మ నాన్నతో చెప్పుకోవటానికి బిడిపడి బయట వాళ్ళకి వెళ్ళి చెప్తుంటారు. నేను అంటాను, పేరెంట్సే బెస్ట్ ఫ్రెండ్స్గా పిల్లలకు ఉండాలని నా ఆశ. అమ్మకి నాన్నకి చెప్పుకున్న తర్వాతే ఇంకెవరైనా నాన్న దగ్గరికి వెళ్ళి నేను ఏదైనా స్వతంత్రంగా చెప్పగలను అన్నంత స్వాతంత్రం నీ బిడ్డలకు ఇవ్వాలి. పేరెంట్స్ గుడ్ కమ్యూనికేటర్స్గా ఉండాలి. మూడవదిగా గివ్ లవింగ్ డిసిప్లిన్, ప్రేమతో కూడిన క్రమశిక్షణ బిడ్డలకు ఇవ్వాలి తండ్రులు. సామెతలు 25వ అధ్యాయము 11వ వచనం, సమయోచితమైన మాట చిత్రమైన వెండి పళ్ళెముల్లో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. నీ పిల్లలతో ఆ సమయోచితమైన మాటలు, వారు అడిగిన ప్రశ్నలకి వారు కొన్ని కొన్ని విషయాలు చర్చించుకుంటూ ఉన్నప్పుడు మీరు భయపెట్టారనుకోండి, మీ ముందు వారు మాట్లాడరు. లవింగ్గా వారితో మాట్లాడుతూ వారికి సహకరించడం మంచిది. నాలుగోదిగా love and respect your wife. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వచనం 33వ వచనం. భార్యాభర్తలు పిల్లల ముందు గొడవలు పడుతూ కొట్టుకుంటూ తన్నుకుంటూ దూషించుకుంటూ ఉంటే పిల్లల జీవితాలకి అదొక పెద్ద అడ్డుబండలాగా అవుతుంది. భార్యాభర్తలు పిల్లల ముందు ప్రవర్తించే విధానము క్రమముగా ఉన్నప్పుడు ఒక ఆరోగ్యకరమైన కుటుంబ జీవితానికి పునాది మనము వాళ్ళు చిన్నప్పుడే వేస్తున్నట్లే అని గ్రహించుకోవాలి. ఐదవదిగా అప్లై గాడ్స్ ప్రాక్టికల్ విజ్డమ్. దేవుని యొక్క జ్ఞానాన్ని వారి జీవితంలో ప్రాక్టికల్గా చూపిస్తూ వారితో మాట్లాడుతూ వారితో కలిసి ముందుకు సాగటం అనేది ఎంతో మంచిదై ఉన్నది. ఈ మాటలు మాకు అర్థమయ్యాయండి అన్నవారి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం, ప్రార్థన చేద్దాం. ఈ రోజున ఒక కుటుంబంలో ఇన్స్ట్రక్టివ్ ఫాదర్గా, సలహాలు ఉపదేశం ఇచ్చే ఒక తండ్రిగా, ఒక యాజకుడుగా, ఒక బోధకుడుగా, ఆత్మీయ జ్ఞానం కలిగిన వ్యక్తిగా, సామర్థ్యం కలిగిన వ్యక్తిగా, దైవ మార్గములో నీ కుటుంబాన్ని నడిపించుకునే వ్యక్తిగా ఉండుట నీకు ఆశీర్వాదం. కాబట్టి తల్లి, తండ్రి, కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలు ప్రతి ఒక్కరూ కూడా ఈ సమయంలో తండ్రి చేతులకు మిమ్మల్ని మీరు అప్పగించుకొని ఏ ప్రేరేపణ మీలో కలుగుతుందో ఆ ప్రేరేపణని దేవునికి అప్పగించండి. మీరు లేని వాటిని ఉన్నట్లుగా పొందుకుంటారు. దైవజనమా, ప్రభువు మీకు సహాయకుడుగా ఉంటారు. విన్న వాక్యం మీలో ఫలించాలని ప్రార్థన చేస్తూ ఉండగా మీరు నూరంతలుగా ఫలిస్తారు. మేలుతో దేవుడు మిమ్మల్ని తృప్తిపరిచి మిమ్మల్ని ఆశీర్వదించడం ప్రారంభమవుతుంది. పరలోకపు తండ్రివైన నీవు ప్రతి బిడ్డ యొక్క ఆత్మకు తండ్రివై ఉన్నావు. శరీరానుసారమైన తండ్రులు ప్రేమించే తన బిడ్డలు శిక్షించినట్లుగా మా ఆత్మలకు తండ్రివైన నీవు నీ క్రమశిక్షణలోనూ నీ హితబోధలోనూ నీ ప్రజలు నడిపించే మహా గొప్ప జ్ఞాని అయిన దేవుడు ఉన్నావయ్యా. నీ పోలికలోనికి, నీ సారూప్యంలోనికి, నీ ఉపదేశంలోనికి, నీ జీవములోనికి నీ ప్రజలు వచ్చేంత వరకు వారి పక్షంగా ప్రయాసపడేది నీ ఆత్మే నాయన. నీ సారూప్యం వారిలోకి వచ్చినంత వరకు కూడా వారిలో నీవుండి చేస్తున్న క్రియాకార్యములు అవి మా ఊహకు తలంపులకు మించినవయ్యా. అద్భుతమైన నీ ప్రేమను బట్టి మీ స్తోత్రాలు, అద్భుతమైన నీ జ్ఞానాన్ని బట్టి మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను. తండ్రి శిక్షించిన కుమారుడు లేడు. అలానే నా తండ్రి, నీ కుమారులు నీ కుమార్తెలు నీ బిడ్డలైతే అటివారు నీ యొక్క క్రమశిక్షణకు లోనవుట మేలే అంటున్నావు నాయన. శరీరానుసారమైన తండ్రులు కొంతవరకే ఉంటారు, కానీ ఆత్మలకు తండ్రివే నీవు సదాకాలము మాతో ఉండే దేవుడువు. ఆత్మకు తండ్రివైన నీకు మరెక్కువ మిక్కిలి భయముతోనూ భక్తితోనూ విశ్వాసముతోనూ ఈ శరీరధారిగా ఉన్నప్పుడు ఆయా ఘటములను ఏ విధంగా కాపాడుకోవాలో నీవే నీ వాక్య హితబోధ చేత నీ సంఘాన్ని బలపరుస్తూ ఇక ముందుకు నడిపించండి. సమస్త మహిమ నీకు ఆరోపిస్తూ క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం మా ప్రియ తండ్రి. amen, amen.